ఒక బౌండరీ అంటూ లేని సినీ రంగంలో ఒక్కడే వచ్చి కొండంతగా ఎదిగి తనతో పాటు 10 మందిని పైకి తీసుకొచ్చి స్టార్గా నిలిచాడు chiranjeevi గారు. 150కి పైగా సినిమాలు, పదుల సంఖ్యలో అవార్డులు, వందలాది రివార్డులు, వేలల్లో చాట్ బస్టర్లు, కోట్లాది అభిమానులు. ఇది మెగాస్టార్ ట్రాక్ రికార్డ్. తెలుగులో తొలి 10 కోట్ల రూపాయల వసూలు రాబట్టిన హీరో megastar chiranjeevi. తొలి 50 కోట్లు కూడా మెగాస్టార్ గారికే. తొలి 100 కోట్ల సినిమాలను chiranjeevi గారు నటించారు. అంతేకాదు, మెగాస్టార్ డ్యాన్సులు ప్రత్యేకం. ఇప్పటికీ ఆయన గ్రేస్ని మ్యాచ్ చేయడానికి చాలామంది హీరోలు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. chiranjeevi గారు గొప్ప సామాజికవేత్త కూడా. megastar chiranjeevi గారు తన బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రతి ఏటా వేలాది మందికి రక్తదానం అందిస్తున్నారు. అంతేకాదు, కరోనా సమయంలో ఆయన కరోనా క్రైసిస్ చారిటీ అంటూ సిసిసిని స్థాపించి దాని ద్వారా సినిమా ఇండస్ట్రీలోని పేదలకు సేవలు అందించిన విషయం తెలిసిందే. మరోవైపు రాజకీయాల్లో ఉన్న సమయంలో కేంద్ర మంత్రిగా ఎన్నో సేవలు అందించారు megastar chiranjeevi గారు. ఇలా మెగాస్టార్ జీవితం అటు సినిమాలకు ఇటు సామాజిక కార్యక్రమాలకి అంకితం చేశారు. కేంద్రం ఆయన సేవలను గుర్తించి ఇటీవలే padma vibhushan అవార్డును ప్రకటించింది. chiranjeevi గారంటే కోట్లాది అభిమానుల గుండె చప్పుడు, ఇండస్ట్రీకి పెద్దన్నయ్య, ప్రభుత్వాలకు కావలసిన వాడు, సింపుల్గా చెప్పాలంటే అందరివాడు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి భారీ గౌరవం ఇస్తుందట తెలుగు ఇండస్ట్రీ. దీంతో ఫుల్ షాక్లో ఉందట టోటల్ తెలుగు ఇండస్ట్రీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది.